హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే ఒక ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి విజయవాడ హైవే కానుకొని ఉన్న పెద్ద అంబర్పేట నుంచి ఎగ్జాక్ట్ 3.5-4 కిలోమీటర్లు అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయి ఉంది ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసి నార్త్ ఫేస్ హౌస్ అండి. ఈ హౌస్ ముందర నుంచి 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. ఈ హౌస్ సైజ్ వచ్చేసి 27.6 into 36 friends. Total వచ్చేసి 110 స్క్వేర్ యార్డ్లో ఉంది. ఇది మంచి ఏరియాలో కన్స్ట్రక్షన్ అయి ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీ కన్స్ట్రక్షన్ అయిన విధానం చూపిస్తాను చూడండి. అదేవిధంగా మీకు చూపించేది పార్కింగ్ ఏరియా అండి. ఇది ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల హౌస్ అత్యవసర పరిస్థితుల్లో అమ్మాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం ఎమర్జెన్సీగా ఉంది. పైన హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధానం ఒకసారి పైన చూడొచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు చూసేది ఇప్పుడు ఓపెన్ హాల్ అండి. ఇది టీవీ ఏరియా అండి ఫ్రెండ్స్, ఒకసారి చూడొచ్చు. అదేవిధంగా మనం ఇప్పుడు వెళ్ళేది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఉంది. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు house loan, business loan, purchase loan, construction loan, మీకు ఎలాంటి లోన్లు కావాలన్నా మా నెంబర్ని కాంటాక్ట్ కావండి ఫ్రెండ్స్. మీకు లోన్లు కూడా దగ్గరుండి చేయించడం జరుగుతుంది. ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. అదేవిధంగా కబోర్డ్ అయితే ఆల్రెడీ ఫిక్స్అప్ అయి ఉన్నాయి ఫ్రెండ్స్. విత్ కబోర్డ్తో సహా మీకు ఈ హౌస్ని సేల్ చేయడం జరుగుతుంది. పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు, లైటింగ్ చూడొచ్చు. మీకు మాస్టర్ బెడ్రూమ్లో వేసిన డిజైన్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది కొంచెం దగ్గరుండి కట్టించారు. కాకపోతే వాళ్ళు ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఇబ్బంది అవ్వడం వల్ల ఈ హౌస్ని అయితే అమ్మడం జరుగుతుంది. ఇది just 1 year old house friends, ఇది చూడొచ్చు. అదేవిధంగా మనం ఒకసారి కిచెన్ హాల్లో చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి కిచెన్ హాల్లోకి వెళ్ళి చూద్దాం, ఒకసారి చూడొచ్చు. ఇది ఈ ప్రైస్ వచ్చేసి 60 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫైనల్ కాదు, స్లైస్లు నెగ్జిబుల్ ఉండే ఛాన్సెస్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ కానీ మీకు లొకేషన్ గిట్ట పంపించడం జరుగుతుంది. నచ్చితే ఆ ఏరియా లొకేషన్ నచ్చితేనే మాకు కాంటాక్ట్ కానీ ఫ్రెండ్స్. ఒకసారి కబోర్డు కిచెన్ ఏరియాలో కబోర్డ్ చూడండి ఒకసారి. అదేవిధంగా కిచెన్ ఏరియా పక్కనే డైనింగ్ హాల్ గిట్ట ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు పూజ గది గిట్ట చాలా పర్ఫెక్ట్గా డిజైన్ చేయడం జరిగింది. కాకపోతే ఇంత పర్ఫెక్ట్గా రావడానికి కారణం ఒకటే ఒకటి ఫ్రెండ్స్, ఇది మంచి సైజులో ఉండడం వల్ల 27.6 into 36 అంటే ఇది జబర్దస్త్ సైజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఒకసారి మెట్ల పై నుంచి వెళ్ళి పైన ఒక టాప్ ప్లేస్ మొత్తం చుట్టుపక్కల వెదర్ని చూపిస్తాను, చుట్టూ కన్స్ట్రక్షన్ అయిన విధానం కానీ ఒకసారి మంచి ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. ఇది నార్త్ ఫేస్ హౌస్ అండి. ఈ హౌస్ ముందర నుంచి 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. ఒకసారి చుట్టుపక్కల హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధానం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ORR outer ring road just half కిలోమీటర్లోనే ఉంది ఫ్రెండ్స్. ఈ హౌస్ కనుక నచ్చినట్లయితే మా నంబర్ని కాంటాక్ట్ కావండి. ఒకసారి కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, మనకు ఈ 100 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మీకు వెహికల్ పోతున్నది కనిపిస్తూ ఉంది. 100 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 100 మీటర్లు 150 మీటర్లోనే అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయి ఉంది. ఒకసారి చూడొచ్చు, మంచి పీస్ఫుల్ ఏరియాలో అయితే ఉంది ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ బటన్ నొక్కండి. Thank you.
Thank you so much.